మానవత్వం మర్చిపోయి journalism ముసుగులో పచ్చ చొక్కా వేసుకున్న sambasivarao ఏం మాట్లాడుతున్నాడు? ఆయన స్పృహలో ఉండి మాట్లాడుతున్నాడా లేకుండా మాట్లాడుతున్నాడా? జగన్మోహన్ రెడ్డి పైన, ysrcp పార్టీ నాయకులపైన ఆయన విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నాడు. న్యాయం ధర్మం ఎవరికైనా ఒకటే. మా బోటు వాళ్ళు మేము మాట్లాడుతున్నాము అంటే న్యాయం ఏ పక్క ఉంటుందో ఆ పక్కే మేము మాట్లాడతాం. మాకు ysrcp పార్టీ అయినా ఒకటే, tdp పార్టీ అయినా ఒకటే, లేకపోతే ఇంకొక పార్టీ అయినా ఒకటే. న్యాయం జగన్మోహన్ రెడ్డి వైపు ఉంది కాబట్టి, అన్యాయం chandrababu వైపు ఉంది కాబట్టి, కూటమి నాయకులు అన్యాయం చేస్తున్నారు కాబట్టి, పచ్చ మీడియా అన్యాయం చేస్తుంది కాబట్టి న్యాయం వైపు నిలబడాలని న్యాయం వైపు మేము మాట్లాడుతున్నాం. journalism ముసుగులో మానవత్వం మర్చిపోయి ఈరోజు sambasivarao ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి ఈ video చూడండి.
ఏదో గిరిజన బాలికలు అద్భుతంగా ఇవాళ సూర్య నమస్కారాలు చేశారు, chandrababu నాయుడు గారు పొంగిపోయారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు నడిపే యూట్యూబ్ ఛానల్లో వాళ్ళందరినీ ఎక్కడో పడు ఉంటారండి, ఉంటారు. వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళందరినీ ఎక్కడో పడు ఉంటారండి, ఉంటారు. వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళందరినీ ఎక్కడో పడు ఉంటారండి, ఉంటారు. వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళ బాధ మీకెందుకు?
గిన్నీస్ రికార్డు కోసం ఇరవై ఐదు వేల మంది గిరిజన బాలురు, గిరిజన బాలికల్ని బానిసల్లాగా చూసినటువంటి తీరు. ఇరవై ఐదు వేల మందిని తీసుకొని వచ్చి పిల్లల్ని వాళ్ళని గ్రౌండుల్లో, బస్సుల్లో, రోడ్ల మీద పడుకునేటట్టు చేసి అర్ధాకలితో అలమటించేలాగా చేసి బురదలో నిలబడి భోజనాలు చేసినటువంటి పరిస్థితి. ఐదు వేల మందికి వచ్చి కేవలం పది టాయిలెట్లు, అంటే వెయ్యి మందికి కేవలం రెండే రెండు టాయిలెట్లు పెట్టి ఆ కంపు కొట్టేటటువంటి టాయిలెట్లో వాళ్ళందరినీ నిలబెట్టి అక్కడే ఉంచి ఒక బానిసల కంటే దారుణంగా చూసినటువంటి ప్రయత్నం. నిజంగా నేను ఆ వీడియోలు చూస్తే కడుపు రగిలిపోయింది కూడా, పిల్లల్ని ఈ విధంగా చేస్తారా అని. కానీ నిస్సిగ్గుగా మళ్ళీ దాన్ని సమర్థించుకుంటూ వాళ్ళ మీడియాల్లో ఒకడు అంటాడు, పెట్రోల్ బంకుల్లో పడుకునే అతను, లేదంటే ఏ లారీల్లో పడుకున్నాడో తెలియదు అతను అంతకుముందు, అతను ఈరోజు ఛానల్లో కూర్చొని యాంకర్గా అతను మాట్లాడతాడు, వాళ్ళు ఎలా చేస్తే మీకెందుకు, వాళ్ళు ఏ బాధలు పడితే మీకెందుకు, మీరెవరు అసలు ప్రశ్నించడానికి అంటాడు. అసలు మానవత్వం అనేది కొద్దిగా కూడా లేకుండా ఎలా వీళ్ళు తయారయ్యారో చూడండి. దయచేసి జాతీయ మానవ హక్కుల కమిషన్, జాతీయ బాలల హక్కుల కమిషన్ దీనిపై స్పందించి ఖచ్చితంగా దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
చూశారు కదా, వైసీపీ నాయకులు యోగా డే రోజు గిరిజన ప్రాంతాల నుండి తీసుకొచ్చిన మహిళలను, విద్యార్థులను ఎక్కడో పండబెట్టారు, ఎక్కడో పండబెట్టి తర్వాత యోగాకి తీసుకొచ్చారు అని వాళ్ళు తెగ ప్రచారం చేస్తున్నారు వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో అని sambasivarao అంటూ, ఎక్కడో పండబెడతారండి, మీకేంటండి వాళ్ళ బాధ? వాళ్ళు ఏం బాధపడితే మీకేంటండి? వాళ్ళు ఎక్కడ కొనుక్కుంటే మీకేమి, వాళ్ళు ఏం బాధపడితే మీకేమి అంటే, గిరిజన ప్రాంత మహిళలు బాధపడితే sambasivarao కు బాధ లేదంట. వీళ్ళు గిన్నీస్ బుక్ రికార్డుల కోసం, ప్రపంచ బుక్ ప్రపంచ రికార్డుల కోసం, ప్రచార ఆర్భాటాల కోసం వీళ్ళు గిరిజన ప్రాంత మహిళల్ని ఇబ్బంది పెట్టినా, వాళ్లకు పాలు నీళ్లు ఇవ్వకపోయినా, వాళ్ళని ఒక రూములో వేసి బంధించినా, వాళ్ళని అష్ట కష్టాలు పెట్టినా ysrcp కార్యకర్తలు, ysrcp నాయకులు బాధపడకూడదట. ysrcp సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేస్తున్నారట. మీరు చేసేది కుట్ర, మీరు చేసేది వ్యాపారం. మీరు ప్రపంచ రికార్డుల కోసం, గిన్నీస్ బుక్ రికార్డుల కోసం గిరిజన ప్రాంత మహిళల్ని, విద్యార్థుల్ని అష్ట కష్టాలు పెడుతూ, పాలు నీళ్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉంటే మానవత్వం ఉన్న ఎవరైనా కానీ వీడియోలు చేస్తారు. ఇలా ప్రభుత్వం అన్యాయం చేస్తూ ఉంది, గిరిజన ప్రాంత మహిళల్ని, ప్రజలను, విద్యార్థులను, చిన్న బిడ్డలను ఇబ్బంది పెడతా ఉంది అని ఎవరైనా కానీ వీడియోలు తీస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి పౌరుడికి ఉంటుంది. మీరెవరండి అడిగేదానికి? వాళ్ళు ఎట్లా బాధపడితే మీకేంటి, వాళ్ళు ఎక్కడ చస్తే మీకేంటి అనే మాటలు మాట్లాడుతున్నావంటే నువ్వు ఒక జర్నలిస్టువేనా? పచ్చ చొక్కా వేసుకున్న journlist నువ్వు. chandrababuకు అనుకూలంగా, chandrababuకు ఏ పని చేయాలన్నా మీరు మీలాంటి వాళ్ళు భుజం కాస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ, ప్రజలు ఎక్కడికి పోయినా పర్వాలేదు, ప్రజలు ఎంత ఇబ్బంది పడినా పర్వాలేదు అనే రీతిలో మీరు మాట్లాడుతున్నారంటే కనీసం ప్రజల పట్ల మీకు మానవత్వం లేదు, ప్రజా సమస్యలపై అవగాహన లేదు. మీరు chandrababu ప్రయోజనాల కోసం తప్ప journalism ముసుగులో పచ్చ చొక్కా ధరించిన వ్యక్తులుగా ఉండటం తప్ప మీరు ఒక జర్నలిస్టులుగా ప్రజలకు చేసేదేమీ లేదు. మీ వల్ల ప్రజలకు ఉపయోగం ఏమీ ఉండదు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.